గత కొంతకాలం క్రితము, కొన్ని నెలల క్రితము పాప, చిన్న పాప, మూడు నెలల పాప దగ్గుతూ బాధపడుతూ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే చిలకలూరుపేట హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు ఆ మూడు నెలల పాపకి ఊపిరితిత్తులను నెమ్ము చేరింది, సీరియస్ అయింది. ఇంచుమించు డెబ్బై వేలు దాకా ఖర్చు అవుతాయి, అర్జెంటుగా వైద్యం చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి డబ్బులు కడితే మేము ఆపరేషన్ చేస్తామన్నారు. అయితే వీళ్ళ దగ్గర అంత డబ్బులు లేవు. ఇది ఏ రోజు పని చేసుకొని ఆ రోజు తినే పరిస్థితి, ఏం చేయాలో తెలియలే. సరే కనీసం గుంటూరు కన్నా తీసుకువెళ్దాము, అక్కడ ఏమన్నా అవకాశం ఉంటుందేమని చెప్పేసి గుంటూరు తీసుకెళ్తే అక్కడ కూడా అంతే చెప్పేశారు, ఇంచుమించు లక్ష రూపాయల దాకా కట్టాలా, కడితేనే మేము ఆపరేషన్ చేస్తాం, లేకపోతే లేదు, లేకపోతే ఆ పాపకి ప్రమాదం అని చెప్పేసి వాళ్ళు చెప్పంగానే చేసేదేమీ లేక ఉపవాసం ఉండి వీళ్ళు ప్రార్థన చేసుకోవటం ప్రారంభించారు. అయితే దేవుడు వీరు మొర ఆలకించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ పది డెబ్బై వేలు లక్ష రూపాయలు అన్న వాళ్ళు ము- పదిహేను వేలకి ఇక్కడే చిలకలూరుపేటలోని పదిహేను వేలు తీసుకొని ఆ వైద్యం అంతా చేయటం జరిగింది. ఇప్పుడు ఆ పాప సంపూర్ణ ఆరోగ్యం పొందుకొని చక్కగా ఆరోగ్యంగా ఆడుకుంటుందని చెప్పేసి సహోదరు సాక్ష్యం ఇస్తున్నాడు అండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.